కూటమి ప్రభుత్వం చూస్తూనే ఉన్నాము, చంద్రబాబు నాయుడు పగబట్టి ఎట్లాగైతే వైఎస్ఆర్సీపీ ఎంతో జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండి జగన్మోహన్ రెడ్డికి బలంగా ఉన్న YSrcpsocialmedia కార్యకర్తలపైన ఎట్లా అక్రమ కేసులు పెట్టి అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారో మనందరూ చూస్తాం. ఈ ఆల్రెడీ ఎన్నో కేసులు పెట్టి ఎంతోమందికి నోటీసులు ఇచ్చి ఎంతోమందిని ఇప్పుడు ఆల్రెడీ జైల్లో కూడా చాలామంది ఉన్నారు. కానీ దీనికి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు లీగల్ టీం కూడా ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకి ఎవరైతే కేసులు పెట్టి అక్రమంగా కేసులు పెడుతున్న వాళ్ళందరికీ అండగా ఉండేటట్లు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. వాళ్ళ వాళ్ళందరి ఫోన్ నెంబర్లు కూడా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా చూసాము. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంకొకటి నిర్ణయం తీసుకున్నారు, ఈ అక్రమంగా అరెస్టు చేస్తున్న, ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఆగడం లేదు కాబట్టి చేస్తున్న డైలీ రోజు రోజుకి అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ ఇంకొక నిర్ణయం తీసుకున్నారు. YSrcpsocialmedia కార్యకర్తలకి అండగా ఉండాలని, అండగా నిలిచేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేక ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్స్ ఏర్పాటు చేశారు. వైఎస్ జగన్ ఆదేశాలతో ఈ ట్రాన్స్పోర్ట్స్ ఏర్పాటైనట్టు తెలుస్తుంది. న్యాయ సహాయం కల్పించడం, ఈ దీని ఉద్దేశం ఏంటంటే ఈ ట్రాన్స్పోర్ట్స్ ఉద్దేశం న్యాయ సహాయం కల్పించడం, భరోసా ఎవరినైతే అరెస్ట్ చేసినారో వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ కూడా భరోసా ఇవ్వడం, అరెస్ట్ చేసిన వాళ్ళకి లీగల్ నోటీసులు ఇచ్చిన వాళ్ళకి వాళ్ళందరికీ కూడా న్యాయ సహాయం చేయడం, ఆత్మధైర్యాన్ని కల్పించడం, వాళ్ళందరికీ ఆత్మధైర్యాన్ని మీకేం మీకు అండగా ఉంటాం, మీరు భయపడకండి అంటూ వాళ్ళలో ఆత్మధైర్యాన్ని పెంచేలా పనిచేస్తుంది ఈ ట్రాన్స్పోర్ట్స్ అంటూ అని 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 అంటున్నారు పార్టీ ఆఫీస్ నుంచి, YSrcp పార్టీ ఆఫీస్ నుంచి. ఈ వచ్చే ఆయా జిల్లాలో ఏ అయితే జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలో ఆ పార్టీ నేతలు, సంబంధిత నాయకులు, లీగల్ సెల్ ప్రతినిధులను సమన్వయం చేసుకుంటూ ఈ ట్రాన్స్పోర్ట్ పనిచేస్తుందన్నమాట. ఆల్రెడీ లీగల్ సెల్ ఉంది కాబట్టి ఆ జిల్లాలో ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా లీగల్ సెల్ ఉంది. ఆ లీగల్ సెల్ ప్రతినిధులను ఆ జిల్లాలో ఉన్న పార్టీ నేతలు, సంబంధిత ఆ నాయకులు, నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళంతా కూడా ఈ ట్రాన్స్పోర్ట్స్తో సమన్వయం చేసుకుంటూ పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల వారీగా ఈ ట్రాన్స్పోర్ట్స్ వివరాలు ఇలా ఉన్నాయి. శ్రీకాకుళం వచ్చి సిద్దిరి అప్పలరాజు, శ్యామ్ ప్రసాద్, విజయనగరం వచ్చి బెల్లాని చంద్రశేఖరు, జోగారావు, విశాఖపట్నం భాగ్యలక్ష్మి, కేకే రాజు, తూర్పుగోదావరి జక్కంపూడి రాజా, వంగా గీత, పశ్చిమ గోదావరి కె సునీల్ కుమార్ యాదవ్, జయప్రకాష్ అంటే జేపీ అంటారంటే ఆయన్ని, కృష్ణా జిల్లాకు వచ్చి మొండితోక అరుణ్ ఎమ్మెల్సీ, ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీ, they Devabhaktuni చక్రవర్తి అంటే, గుంటూరుకు వచ్చి విడదల రజని, డైమండ్ బాబు. మొన్నే వీళ్ళిద్దరికీ చిలకలూరుపేట అండ్ తాడేపల్లికి వీళ్ళిద్దరికీ పదవులు కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు సమన్వయకర్తలుగా, నియోజకవర్గ సమన్వయకర్తలుగా. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ప్రకాశం డిస్టిక్ వచ్చి టీజేఆర్ సుధాకర్ బాబు, వెంకటరమణారెడ్డి, నెల్లూరు వచ్చి రామరెడ్డి ప్రతాప్ రెడ్డి, పి చంద్రశేఖర్ రెడ్డి, ఈయన కూడా ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు ఆయన. చిత్తూరుకు వచ్చి గురుమూర్తి ఎంపీగా ఉండే అతను, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు చెవిరెడ్డి మోహిత్. అనంతపురంకి వచ్చి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అంటే తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే, రమేష్ గౌడు. నెక్స్ట్ కడపకు వచ్చి సురేష్ బాబు, మేయర్ సురేష్ బాబు, తర్వాత రమేష్ యాదవ్ వీళ్ళిద్దరు. కర్నూలుకి వచ్చి హఫీజ్ ఖాన్, ఆ, మాజీ ఎమ్మెల్యే, కర్నూలు మాజీ ఎమ్మెల్యే అనమాట. తర్వాత సురేందర్ రెడ్డి ఆలూరు అతను. ఆ, ఈ ఇది వీళ్ళంతా ఈ జిల్లాలకు సంబంధించి ఈ ప పద్ ఈ జిల్లాలకు సంబంధించి వీళ్ళందరూ ఒక్కో జిల్లాకి ఇద్దరిద్దరిని ఆ, నియమించారు. వీళ్ళు ఆ, మీకు ఏ ఏ అవసరం ఎప్పుడున్నా వీళ్ళంతా ఎప్పుడైనా ఏ జిల్లాలో వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినా నోటీసులు ఇచ్చినా వీళ్ళు ఇమ్మీడియట్గా మీకు అండదండలు, మీకు అండగా ఉంటారు. మీ కుటుంబానికి కూడా వీళ్ళు ప- మీకు ఒకవేళ ఆ, ఏదైనా కుటుంబానికి ఆత్మ అండగా ఉంటారు, ఆ, మీకు అండగా ఉంటారు అంటూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అందరూ భయపడాల్సిన అవసరం లేదు, మీకు అండగా కూటమి ప్రభుత్వం చేస్తున్న అక్రమ అరెస్టులకు మీకు అన్ మీకు అందరికీ నేను అండగా ఉంటానంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ ట్రాన్స్పోర్ట్స్ని ఏర్పాటు చేశారు.